ప్రభుత్వం మారినప్పుడు ఏదో కొత్త పథకాలను అమల్లోకి తీసుకొస్తుంది. ఇదే అదునుగా భావించిన వ్యాపారులు అమాయక ప్రజల నుంచి డబ్బులు దండుకుంటున్నారు. ఇదేమని అడిగితే మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, లేదంటే వెళ్ళిపోండి అంటూ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారు. దీంతో చేసేది లేక కొత్తగా వచ్చిన ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ రాదేమో అన్న ఉద్దేశంతో గ్యాస్ ఏజెన్సీల వారు అడిగినంత ఇచ్చేస్తున్నారు. ఎవరైనా మహిళలు నిలదీస్తే మాత్రం మీరు ఇక్కడ కాకుండా ఎక్కడైనా చేసుకోండి అంటూ బయటకు పంపిస్తున్నారు. ఇది సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా గ్యాస్ ఏజెన్సీల నిర్వాహకం. పలు ఏజెన్సీలను సందర్శించగా ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయి. జోగిపేటలోని Spandana Indian gas, Supraja HP gas, పుల్కల్లోని భారత్ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు మహాలక్ష్మి పథకం కోసం మహిళలు గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు ఈకేవైసీ చేయించుకోవడం కోసం గ్యాస్ ఏజెన్సీల వద్ద వేలాది మంది బారులు తీరుతున్నారు. ఇదే అదునుగా భావించి ఒక్కో దరఖాస్తు నుంచి 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు బాధితులు ఆరోపించారు. ఇంత జరుగుతున్న సంబంధిత రెవెన్యూ, సివిల్ సప్లై అధికారులు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీల పథకంలో భాగంగా గృహలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ ఇస్తామని హామీ ఇచ్చారు. దీనికోసం ప్రత్యేకంగా ఎలాంటి దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదని, అధికారులే గ్రామాలకు వచ్చి మీ దరఖాస్తులు స్వీకరిస్తారని ప్రభుత్వం పదే పదే చెబుతున్నా సామాన్య ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇందుకు వారికి గ్యాస్ కనెక్షన్ పై అవగాహన లేకపోవడం, గ్యాస్ ఏజెన్సీల వద్ద చేసుకుంటేనే తమకు వస్తుందేమో అన్న భావన ఉండడంతో ఎగబడి ఈకేవైసీ చేయించుకుంటున్నారు. కానీ ఈ నెల 28 నుంచి జనవరి 3 వరకు గ్రామ సభలు నిర్వహించి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. వీటిని స్వయంగా అధికారులు పరిశీలించి ఆన్లైన్లో అప్లోడ్ చేసి అర్హులైన వారికి పథకాలను అందే విధంగా అధికారులు అవసరమైన చర్యలు తీసుకుంటారు. కానీ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు మాత్రం గత నెల రోజులుగా ఒక్కో గ్యాస్ ఖాతాదారుల నుంచి 50 రూపాయల వరకు ఈకేవైసీ పేరుతో దండుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అమాయక మహిళల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
20 రూపాయలు తీసుకుంటున్నట గ్యాస్ వాళ్ళు.
ఎవరు గ్యాస్ వాళ్ళ? ఎందు గురించి అట?
ఎందు గురించేమో ఊళ్ళోకి వస్తే 50, ఇక్కడికి వస్తే 20.
చెప్పండి, మీరు మాట్లాడితే చెప్పండి.
అమౌంట్ దేని గురించి తీసుకుంటుర్రు?
అదే మా మీరు ఫోన్ బంద్ చేసి నేను చెప్తా. దానికి అది సమస్య. ఇక్కడ గ్లాస్ వల్ల కొట్టిర్రు మొత్తం.
ఓకే, గ్లాస్ పగలగొట్టిన దానికి తీసుకుంటుర్రా?
మా సార్తో మాట్లాడండి మీరు.
ఎవరు మీ సారు?